ఒక్కటే ఒక్క ఉదయం గాఢమైన జంగిల్ మధ్యలో చిన్న కోతి లీలో ఒక పెద్ద కూలిన చెట్టు కింద చిక్కిపోయింది. భయంతో కళ్ళు పెద్దవైపోయాయి. అడవి మొత్తం వణికేలా ఒక చిన్న శబ్దం వినిపించింది. అప్పుడే పొదల మధ్యలో నుంచి ఒక పెద్ద నీడ పరిగెత్తుకుంటూ వచ్చింది. అది మరెవరో కాదు, దయగల గండం టారో. ఒక్క లాగుతో చెట్టును పైకి లేపి లీలోను బయటకు తీశాడు. లీలో ఊపిరి పీల్చుకోగానే నేల మళ్ళీ కంపించింది. చెట్లు ఊగాయి. పక్షులు ఆకాశానికి ఎగిరిపోయాయి. టారో తన పెద్ద శరీరంతో లీలోను కాపాడుతూ ముందుకు అడుగు వేశాడు. అడవి కంపిస్తూ ఉండడంతో వాళ్ళిద్దరూ పరిగెత్తుతూ ఒక పురాతన వేలి వంతెన దగ్గరకు చేరారు. కానీ అడుగు పెట్టగానే వంతెన గట్టిగా చిర్ అంటూ చిట్లిపోవటం మొదలైంది. ఒక్కసారిగా లీలో ఒక వేలాడే తీగను పట్టుకుని గాలిలోకి ఎగిరిపోయాడు. టారో అతని వైపు చేతిని చాపాడు. పరిస్థితి క్షణాల్లో మారిపోయింది. అయితే లీలో పట్టుకున్న తీగ కూడా చిట్లిపోయింది. చిన్న కోతి గుండె నిండా భయం. కింద పడే సమయం దగ్గర పడుతోంది. తీగ తెగిపోయి లీలో ఒక పెద్ద మట్టి తిన్నెలో జారి నేరుగా వేగంగా పారే నది వరదలోకి పడిపోయాడు. టారో కూడా అతని వెంటనే దూకాడు. పిడుగుల్లాగా ఉవ్వెత్తున ఎగిసే నీటిలో టారో తన శక్తంతా పెట్టి లీలోను ఒక రాయి మీద ఎత్తిపెట్టాడు. నీటి శబ్దం పెరిగి అడవి కొంతసేపు వారిద్దరినీ చూస్తున్నట్టు అనిపించింది. వారు నది నుంచి బయటపడ్డ వెంటనే అడవి ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. గాలి కూడా ఆగిపోయినట్టు ఎక్కడో ఒక అజ్ఞాత రహస్యం దాగి ఉంది. ఆ నిశ్శబ్దం పొదల మధ్యలో నుంచి నీలం రంగు వెలుగు తేలుతూ వచ్చాయి. లీలో ఆశ్చర్యంతో ముందుకు అడుగు వేశాడు. టారో మాత్రం జాగ్రత్తగా చుట్టూ చూస్తున్నాడు. ఆ వెలుగుల్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళగా శతాబ్దాల పాత భారీ రాయి తలుపు కనిపించింది. పల్లెల్లో కప్పబడిన ఆ తలుపు ఒక రహస్యం చెప్తున్నట్టు అనిపించింది. లీలో దగ్గరికి వెళ్ళగానే ఆ రాయి తలుపు స్వయంగా అటూ ఇటూ కదిలే గద్దల శబ్దంతో నెమ్మదిగా తెరుచుకుంది. పొడి ధూళిలాంటి గాలితో ఎగిరింది. లోపల అడుగుపెట్టగా ఒక పురాతన గుహ. గోడపై విచిత్రమైన ఆకృతులు, వెలిగే ద్రాక్షలాంటి తాడులు. లీలో వాటిని ఆశ్చర్యంగా తాకాడు. అయితే ఆ చిన్న స్పర్శే ప్రమాదానికి నాంది అయ్యింది. పైనుంచి ఒక పెద్ద రాయి బంతి దమ్ అంటూ కింద పడింది.
లీలో, టారో ఇద్దరూ ప్రాణం పెట్టి పరిగెత్తారు. పరుగు చివరలో ఒక చిన్న గది మధ్యలో బంగారం వెలుగులతో మెరుస్తున్న మొగ్గ విత్తనం తేలుతూ ఉంది. ఇద్దరూ ఆశ్చర్యంగా ఆ కాంతి వైపు చూశారు. లీలో దాన్ని తాకగానే హరిత కాంతి గాలిలా చుట్టూ తిరిగింది. అలా ఒక్కసారిగా అడవి ఆత్మ, జంగిల్ స్పిరిట్ మేల్కొంది. స్పిరిట్ వాటిని బయటకు తీసుకువచ్చింది. ఆకాశం వైపు చూసేసరికి భారీ మిరుమిట్లు జంగిల్ వైపు దూసుకొస్తున్నాయి. ఆకాశమే కరిగిపోతుందేమో అనిపించేలా ఉంది. స్పిరిట్ కాంతితో ఒక దారిని చూపించింది. అడవికి ప్రాణం ఇచ్చే గుండె రాయి, జంగిల్ హార్ట్. అక్కడే విత్తనాన్ని పెట్టాలని సందేశం ఇచ్చింది. టారో తన శక్తంతా పెట్టి లీలోను తన పైకి ఎక్కించుకుని జంగిల్ హార్ట్ వైపు వేగంగా పరిగెత్తాడు. ఆకాశం నుంచి పడే మిరుమిట్లు వారిని అంచెంచెన తప్పించుకుంటున్నాయి. చివరికి లీలో విత్తనాన్ని జంగిల్ హార్ట్ మీద ఉంచాడు. ఒక్క క్షణంలో గడ్డి గాలిలాంటి ఆకుపచ్చని వెలుతురు ఆకాశమంతా వ్యాపించింది. ఆ కాంతి పాకిన ప్రతి చోట అడవి మళ్ళీ పుష్పించింది. చెట్లు ఎదిగాయి, పూలు వికసించాయి, నదులు సరిగ్గా ప్రవహించాయి. అడవి తిరిగి జీవం పోసుకుంది. టారో అలసటతో కింద పడిపోయాడు. లీలో అతని మీద వాలి ఏడవసాగాడు. కానీ ఆ హరిత కాంతి మెల్లగా టారోను నయం చేసింది. లీలో ఆనందంతో అతనిని హత్తుకున్నాడు. కొన్ని క్షణాల తర్వాత కొత్త సూర్యోదయం. లీలో, టారో ఒక పెద్ద రాయి మీద నిలువబడి పునరుత్పత్తి అయిన జంగిల్ని చూస్తూ చిరునవ్వుతో ఆనందించారు. పైనుంచి మళ్ళీ స్పిరిట్ కాంతి ప్రత్యక్షమైంది. ఆకాశంలో అక్షరాలు మెరుస్తూ ఒక సందేశాన్ని రాశాయి. ధైర్యం, స్నేహం, ఇవే అడవిని కాపాడే నిజమైన శక్తులు. అలా కథ ఒక వెలుగు కాంతిలో ముగిసింది.